తొమ్మిదవ తరగతి రెండవ పాఠం నేనెరిగిన బూర్గుల రచయిత పరిచయం. రచయిత పివి నరసింహారావు. జననం జూన్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, మరణం డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల నాలుగు. పివి గారి పూర్తి పేరు పాములపర్తి వెంకట నరసింహారావు. పివి గారి జన్మస్థలం వరంగల్ రూరల్ జిల్లా నర్సంపేట మండలం లక్నేపల్లి గ్రామం. పివి గారిని దత్తత తీసుకున్న తల్లిదండ్రులు వరంగల్ దగ్గర భీమదేవరపల్లి మండలంలోని వంగర గ్రామస్తులైన రుక్మిణమ్మ రంగారావులు. పివి రచనలు సహస్రఫన్, the insider, అబలా జీవితం మొదలైనవి. పివి గారికి వచ్చిన సత్కారం విశ్వనాథ వారి వేయి పడగలు నవలను హిందీలోకి సహస్రఫన్ అనే పేరుతో అనువదించారు. దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి లభించింది. స్వామి రామానంద తీర్థ పివి గారికి రాజకీయ గురువు. బూర్గుల వారు గురుతుల్యులు. విద్యార్థి దశలోనే హైదరాబాద్ సంస్థాన విముక్తి పోరాటంలో పాల్గొని ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి బహిష్కరణకు గురైనారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్లో చేరి రాజకీయ జీవితాన్ని ఆరంభించాడు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలలో బహుకాలం మంత్రిగాను, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగాను, భారత ప్రధానిగాను విశిష్టమైన సేవలందించారు. చతురతతో భారత రాజకీయ యవనికపై ఒక వెలుగు వెలిగిన రాజనీతిజ్ఞుడు. తెలుగు భాషతో సహా హిందీ, ఉర్దూ, ఆంగ్లం, మరాఠీ మొదలగు పదిహేడు భాషల్లో అనర్గళంగా మాట్లాడగలిగిన బహుభాషావేత్త. తెలుగులో కాకతీయ అనే పత్రిక నడిపించారు. తన ఆత్మకథగా ప్రసిద్ధికెక్కిన the insider అనేక భాషల్లోకి అనువదించబడింది. ఫన్ లక్షత్ కోన్ ఘతో అనే మరాఠీ పుస్తకాన్ని తెలుగులో అబలా జీవితంగా ఈయన అనువదించారు. నిరాడంబర జీవితం, నిజాయితీ, దేశభక్తి కలిగిన పివి నరసింహారావు జీవిత పర్యంతం నిండు కుండలా స్థితప్రజ్ఞుడిగా వెలిగాడు.